ఏలూరు జిల్లా రూరల్ పరిధిలోని మూడు మద్యం షాపులకు పోలవరంలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, ఎవరైనా ఆసక్తి గలవారు స్టేషన్కు వచ్చి దరఖాస్తు చేసుకోవాలని సిఐ వీరభద్రన్ తెలిపారు. దరఖాస్తుల ఆఖరి తేదీ 3/5/2025 సాయంత్రం 5 గంటలకు ముగుస్తుందని, లాటరీ ప్రక్రియలో 5/5/2025 ఫలితాలు వెల్లడిస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రకటించిన మద్యం విధానంలో ఏలూరు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఏలూరు రూరల్ మండలంలో మిగిలిపోయిన మూడు షాపుల గురించి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. జిల్లాలోని అన్ని ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో కూడా అప్లికేషన్లు తీసుకోబడతాయి. అదేవిధంగా పోలవరం ఎక్సైజ్ స్టేషన్లో కూడా ఆ మూడు షాపులకి అప్లికేషన్ తీసుకుంటామండి. దీనికోసం నాన్ రిఫండబుల్ ఫీజు 2 లక్షలు. దరఖాస్తులు 3వ తారీఖు వరకు, మే నెల 3వ తారీఖు వరకు సేకరించబడతాయి. లాటరీ 5వ తారీఖున లాటరీ తీస్తారు. అందులో లాటరీలో విజేతలకి ఆ షాపు కేటాయించి వ్యాపారం చేసుకోవడానికి అనుమతిస్తారు. Thank you.